శిష్యులు శుశ్రూషలు సేవ చేస్తారో, డబ్బులు కాదు అక్కడ ముఖ్యం, సేవ చేస్తారో, తన ఆపత్కాలానికి ఆదుకుంటారో వాళ్ళకి వాళ్ళకి మంచి మంచి విద్యలు ఇచ్చేవాళ్ళు, వాళ్ళ తపోశక్తిని అంతా దారపోసేవాళ్ళు అనమాట. కాబట్టి అలాంటి పరంపర మనది, గురు పరంపర మన యొక్క భారతీయ సంస్కృతిలో ఉంది. కాబట్టి మీరందరూ కూడా ఏంటంటే మనం గోవు అన్నిటికీ సర్వదేవతలకు నిలయం. గోమాతలో అందరు దేవతలు ఉండని చెప్పి నమ్ముతున్నామా కదా మనం. కాళ్ళలో ఒక దేవత ఉంది, శిరస్సులో శివుడు ఉన్నాడు, అంటే అన్ని దేవతలన్నీ కూడా మనకు పూర్వం చెప్పారు. అంటే ఆ దేవత యొక్క ఎనర్జీ ఉంటుంది. గోమాతను కోయడం వలన ఆ దేవత ఇట్లా బయటకు వస్తారా? గాలి విశ్వమంతా వ్యాపించి ఉందని తెలుస్తుంది, కానీ గాలి పట్టుకరమ్మంటే పట్టుకొస్తారా మీరు? పట్టుకురారు కదా. అలాగే నిగూఢమైనటువంటి శక్తి గోమాతలో ఈ యొక్క దేవతా శక్తి ఉందని చెప్పేసి పూర్వులు ఋషులు దాన్ని ద్రష్టులు తపోశక్తి ద్వారా వాళ్ళు గుర్తించి మనకందరూ అందజేశారు. కాబట్టి పాదాలను పట్టుకుంటే ఈ దోషం పోతుంది, ఈ ధాన్యం పెడితే ఈ దోషం పోతుంది గోమాతకి. ఉదాహరణ నవగ్రహ దోషాలు ఉన్నాయనుకోండి, గోధుమలు తినిపించండి ప్రతి ఆదివారం ఉదయము రవిహోరలో ఆదివారం రోజు గోధుమలు పెట్టండి, పితృదోషాలు పోతాయి. తర్వాత వాళ్ళకి ఆరా పెరుగుతుంది. సూర్యగ్రహం యొక్క దోషం ఉంటే, హార్ట్ ప్రాబ్లమ్స్ ఉంటే పోతాయి. ఇవన్నీ కూడా సైంటిఫిక్గా ప్రూవ్ చేయొచ్చు మనం. నేను ఎంతోమంది రీసెర్చ్ చేస్తున్న వాటి మీద. కాబట్టి మనము గోమాతను నిత్యము ఏదో రకంగా దాన్ని పూజించడము, ఆరాధించడము, సేవ చేయడం వలన అనేకమైనటువంటి బెనిఫిట్స్ మనం పొంద పొందడానికి ఆస్కారం ఉంది. అందుకే మనం ఇవన్నీ కూడా గో విజ్ఞాన పరీక్షలు, మీకు విజ్ఞానం రావాలి దానిపైన అనేటటువంటి ఉద్దేశంతో ఈ యొక్క గో విజ్ఞాన పరీక్షలు నిర్వహిస్తున్నాం. అందుకని దీన్ని ఏంటంటే ఒక ఉధృతంగా ఒక ఉద్యమం లాగా తీసుకురావాలి దీన్ని. కేవలం ఈ లిమిటెడ్ పర్సన్స్తో ఉద్యమం రాదు. ఏది తెలంగాణ ఎలా వచ్చింది? తెలంగాణ కదా మనది ఇక్కడ. ఇప్పుడు తెలంగాణలో ఎంతోమంది పన్నెండు వందల మంది అందరు చనిపోతే అందరు సకల జనులు ఏకమైతేనే తెలంగాణ వచ్చింది. అలాగే మనం గోద్యమం చేయాలంటే మన అందరం ఏకమై, చిన్న పెద్ద అందరూ ఒక ఏకమైపోయి అన్ని వర్గాలు, కేవలం ఒక మతానికి ఒక కులానికి సంబంధించింది కాదు ఇదంతా. ఎవరైతే గోమాతను విమర్శించే వాళ్ళు, గోమాతను హత్య చేసేవాళ్ళు, గోమాతను అమ్ముకునే వాళ్ళ మీద ఉద్యమం చేయాలి మనం. గోమాత వల్ల ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయని చెప్పేసి వాళ్ళకి అవగాహన కల్పించాలి సైంటిఫిక్గా, మాట ద్వారా అన్ని రకాలుగా మనకి ఏది చేతనైతే అది చేయగలగాలన్నమాట. కాబట్టి అమ్మాయి ప్రదక్షిణ అయిపోయిందా? వచ్చేయి. కాబట్టి అంత శక్తి ఉన్నటువంటి విషయము మనము ప్రతి విషయం తెలుసుకోవాలి సైంటిఫిక్గా.
చైనేదమ్మా
ఈ సెలైవా సేన్ మీదేనాది?
తీసుకోమ్మా.
లేదు, ఇది ఎవరిది సెలైవా?
మెల్లగా. ఓకే ఓకే. ఏది
తీసేనాయన,
మెల్ల మెల్లగా జోలో పెట్టు, అవసరం అయితే.
ఇక్కడ నిల్చో. ఇప్పుడు మళ్ళీ ఆమె గోప్రదక్షిణ పూర్తి అయింది. గోప్రదక్షిణ పూర్తి అయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ చెక్ చేస్తున్నాం. ఇదిగో అప్పుడు ఎంతవరకు ఉండే? Last ten to ten to last వరకు ఉండేగా.